దేవుని సముఖ జీవ కవెనలో నీ పేరున్నదా, నా పేరున్నదా? జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములార్పించిరే, హతసాక్షుల కవెనలో, హతసాక్షుల కవెనలో నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని సముఖ జీవ కవెనలో, దేవుని సముఖ జీవ కవెనలో నీ పేరున్నదా, నా పేరున్నదా? ఆకాశమండలముల తిరిగడి అంధకార శక్తులను గెల్వను, ఆకాశమండలముల తిరిగడి అంధకార శక్తులను గెల్వను, విజయ వీరుల కవెనలో, విజయ వీరుల కవెనలో నీ పేరున్నదా, నా పేరున్నదా? జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములా పిలిచిరే, జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములా పిలిచిరే, హతసాక్షుల కవెనలో, హతసాక్షుల కవెనలో నీ పేరున్నదా, నా పేరున్నదా? హల్లెలూయా. హతసాక్షులకు తీర్పు లేదు. హతసాక్షులకు ఏమి లేదు?
తీర్పు లేదు.
తీర్పు లేదు. ఏ ఏ హతసాక్షులు? ప్రభువునందు హతసాక్షులైన వారికి మాత్రం తీర్పు లేదు. ఎందుకంటే భూలోకంలో అనేకమైన శ్రమలు పడి, అనేకమైన నిందలు పడి, ఏమండి ఈ మధ్య చూస్తున్నాం ఛత్తీస్గఢ్లో రాడ్లు పట్టుకుని కొడుతుంటే దైవ సేవకుని ఒక ఒంటరి ఒంటరిని చేసి రాడ్లు పెట్టి కొడుతుంటే, రాడ్లు పెట్టి బాబోయ్ చచ్చిపోయినని చెప్తుంటే, వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా నలగొడుతుంటే వీళ్ళు కాదా ప్రభు కొరకు నిలబడిన సేవకులు అనిపిస్తుంది. ఇలాంటి వారికి ఏమి లేదు, హత సాక్షులకు తీర్పు లేదు.
తీర్పు లేదు.
ఏమండి దినాలు అందుకే జ్ఞాపకం చేస్తూ పక్కకి వెళ్ళాను. ఎఫెసీ సంఘానికి పౌలు చెరసాల నుండి రాస్తున్నాడు. ఎక్కడి నుండి రాస్తున్నాడు?
చెరసాల.
చెరసాల నుండి. ఐదు అధ్యాయంలో మొత్తం ఆ ఎఫెసీ సంఘానికి అంతటి రాసిన వాక్యం అంతా చెరసాల నుండి, బందిఖానములో ఉండి, ఇబ్బందులు ఉండి, శోధనలు ఉండి, బాధల్లో ఉండి, దుఃఖములో ఉండి రాసిన ఆ ఆ వాక్యము లేదా ఆ లేఖనము.